రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న భోగాపురం వద్ద నిర్మిస్తున్న గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణ పనులను రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులతో రేపు సమీక్షిస్తారు. పనులు వేగవంతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అన్ని విధాలా అందిస్తారని విజయనగరం పార్లమెంట్ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కిమిడి నాగార్జున, విజయనగరం జిల్లా శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు పార్టీ కార్యాలయంలో వివరించారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ నిరంతరం రాష్ట్ర అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారని అన్నారు. భోగాపురం ఎయిర్పోర్ట్ పనుల విషయంలో మరింత వేగవంతం చేయడానికి సూచనలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విజయనగరం జిల్లా శాసనసభ్యురాలు పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు, విజయనగరం పార్లమెంట్ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కిమిడి నాగార్జున, నెల్లిమర్ల TDP ఇన్ఛార్జ్ కర్రోతు బంగారాజు మరియు ఐవీపీ రాజు, బొద్దల నరసింగరావు తదితరులు పాల్గొన్నారు.
ఉత్తరాంధ్రకు వచ్చి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఉన్న అభివృద్ధి ప్లస్ ఏ విధంగా మనం ఇంకా మన ప్రజల్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ఏ విధంగా ఇంకా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వారు ఇక్కడికి వస్తున్నారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వారు అనకాపల్లి విజిట్ చేసి పోలవరం లెఫ్ట్ కెనాల్ని ఇన్స్పెక్షన్ చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రత్యేకంగా మనం చూస్తుంటే ఒక పెరినియల్ రివర్ అనేది విజయనగరం కోసం లేదు. అయితే మనం రివర్ లింకింగ్ ద్వారానే మనం వాటర్ అనేది ఇక్కడ తెచ్చుకోవచ్చు. అయితే ఈ వాటర్ ఎప్పుడైతే మనం తెచ్చుకోగలమో ఇటువంటి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్కి మనం సపోర్ట్ చేయగలం. అలాగే బ్రో భోగాపురం ఎయిర్పోర్ట్ని కూడా విజిట్ చేస్తున్నారు. అయితే ఈ భోగాపురం ఎయిర్పోర్ట్ విజిట్ చేస్తూ ఏ ఎంత స్పీడ్గా మనం వర్క్ చేయగలం, ఎంత స్పీడ్గా మనం రన్వే రెడీ చేయగలం, ఎంత స్పీడ్గా మనం అక్కడ పూర్తిగా ఫంక్షన్ అయ్యేలా మనం చూడగలం అనే ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నారు. అలాగే అది కూడా ఇన్స్పెక్ట్ చేసి దానికి అవసరం ఉన్న కరెంట్ అయినా వాటర్ అయినా ఇవన్నీ కూడా వారు పరిశీలించి ఏ విధంగా ఆ వాటర్ అండ్ కరెంట్ కూడా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఎయిర్పోర్ట్ని ఏ విధంగా సపోర్ట్ చేయాలనేది, ఎంత వేగంగా కంప్లీట్ చేయొచ్చు అనేది ఇవన్నీ పరిశీలిస్తున్నారు. అదే కాకుండా దాని తర్వాత మెడ్టెక్ జోన్ అనేది కూడా సార్ దా దానికి కూడా వెళ్ళి అక్కడ ఈ ఇష్యూస్ ఏంటో తెలుసుకొని ఏ విధంగా పరిష్కారం చేయాలనేది అది కూడా చూసుకోవటానికి ఇక్కడికి వస్తున్నారు. అయితే ఈ ప్రో ఈ యొక్క ఆహ్, ఎప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి కోసం ఉంటది. ఇప్పుడు ఎన్‌డీఏ ప్రభుత్వం అభివృద్ధి కోసం ఉంటది. అయితే ఈ ఎన్‌డీఏ ప్రభుత్వం ఏ విధంగా మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తామనేది ఆ ఉద్దేశంతో ఇవన్నీ చేయటం జరుగుతుంది. అయితే ఈ మనం ఆహ్, ఇవన్నీ తెలుసుకొని ఆహ్, ముఖ్యమంత్రి గారు పరిష్కారాలు, సొల్యూషన్స్ అనేది చేస్తూ మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు.
ఐదు సంవత్సరాలలో ఆంధ్రప్రదేశ్లో ఏ మూలన కూడా అభివృద్ధి అనేది జరగలేదు అన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే.
ఇప్పుడా?
ఉత్తరాంధ్ర మీద ఏదో ప్రేమ ఉన్నట్టుగా అప్పటి నాయకులు మాట్లాడడం అనేది జరిగింది. కానీ ఎక్కడ చూసినా అభివృద్ధి లేదు. విశాఖపట్నాన్ని మూడు రాజధానుల్లో ఒక రాజధాని చేస్తానన్నారు. ఉత్తరాంధ్రలో ఎన్నో ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా వాళ్ళు పూర్తి చేస్తామని చెప్పారు. కానీ దేంట్లో కూడా ప్రోగ్రెస్ అనేది జరగలేదు. ప్రజలు ఇదంతా గుర్తించారు. మరి వాళ్ళనైతే ఇంటికి పంపడం అనేది జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఒక మాట చెప్తా ఉన్నారు, ఉత్తరాంధ్ర అభివృద్ధి నా బాధ్యత అని. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి అనేవి గుర్తించడం అనేది జరిగింది. కొత్త కొత్త పాలసీలన్నీ పెట్టి ప్రజల యొక్క జీవన విధానాలు, జీవన ప్రమాణాలు మెరుగుపడేలా చూసుకుంటున్నారన్న సంగతి కూడా మనందరికీ తెలుసు. అదే రకంగా పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఈ పెండింగ్ ప్రాజెక్ట్స్ని వెంటనే పూర్తి చేస్తాము, త్వరితగతిన పూర్తి చేస్తాము అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు పూనుకోవడం అన్నది జరిగింది. మరి ఈ రోజున గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా ఉత్తరాంధ్ర రాబోతా ఉన్నారు. రేపు ముందుగా పోలవరం లెఫ్ట్ మెయిన్ కెనాల్ దగ్గరకు వచ్చి ఆ వర్క్స్ యొక్క ప్రోగ్రెస్ అనేది చూడబోతా ఉన్నారు. అక్కడి నుంచి హెలికాప్టర్లో భోగాపురం ఎయిర్పోర్ట్కి రాబోతా ఉన్నారు. కరెక్ట్గా పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాలకండి. అక్కడి నుంచి one one and half hour ఇక్కడ ఉండి పనులు ఎంతవరకు సాగుతూ ఉన్నాయని చెప్పి సమీక్ష చేస్తారు. సమీక్ష చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి మెడ్టెక్ జోన్కి వెళ్ళి అక్కడ కొన్ని కొత్త బిల్డింగ్స్ని ఇనాగ్రేట్ చేయబోతా ఉన్నారు. అదే రకంగా అక్కడున్న వర్కర్స్తో వారి సాధక బాధకాలు ఏంటి అనేవి తెలుసుకుని వారితో ఇంటరాక్షన్ అవబోతా ఉన్నారు. మరి ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నది ఏంటి అంటే, తెలుగుదేశం పార్టీని అధికారంలోకి వచ్చిన వెంటనే మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నాయకులు కానివ్వండి, అందరూ కూడా అభివృద్ధి పదం వైపే రాష్ట్రాన్ని తీసుకెళ్లాలని చెప్పి చూస్తూ ఉన్నారు. కాబట్టి మొట్టమొదటిసారిగా జిల్లాకి కానివ్వండి, ఉత్తరాంధ్రకి కానివ్వండి, ఈ ఎలక్షన్స్ అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాబోతా ఉన్నారు. కాబట్టి జిల్లా పార్టీ తరపున, నాయకుల తరపున, కార్యకర్తల తరపున వారికి స్వాగతం పలకాలని చెప్పి చెప్తూ కార్యకర్తలందరూ, నాయకులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పెద్ద విజయం అయ్యేలాగా చూడాలని తెలియజేస్తా ఉన్నాం.
భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం ఉత్తరాంధ్రలో నిర్మించి ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోసం అప్పటి విమానయాన శాఖ మాత్యులు పూజ్యులు శ్రీ పుష్పటి అశోక్ గజపతిరాజు గారు, మరి అలాగే మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటి ముఖ్యమంత్రి గారు, మరి ఇరువురు కలిసి ఉత్తరాంధ్ర డెవలప్మెంట్ కోసం ఇక్కడ ఒక ఎయిర్పోర్టు ఖచ్చితంగా నిర్మించాలని చెప్పి ఒక దృఢ సంకల్పంతో ఈ ఎయిర్పోర్ట్ని ఇక్కడ తీసుకురావడం జరిగింది. రెండు వేల ఏడు వందల ఎకరాలు భూమి సేకరణ కూడా చేయడం జరిగింది. వాళ్ళందరికీ డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. అయితే వైకాపా నాయకుల్లో కొంతమంది ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తే తెలుగుదేశం పార్టీకి మరి ఇక్కడ మా పెద్దలకి పేరు వస్తుందని చెప్పి ఎవరైతే బడాబాబులు ఉన్నారో, ఎక్కువ ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళు మాత్రమే సుమారు ఒక రెండు వందల యాభై మూడు వందల ఎకరాల వరకు ఎవరు చెప్పినా సరే ఆ ఐదు సంవత్సరాలు కూడా అక్కడ ల్యాండ్ ఇవ్వకుండా ఎయిర్పోర్ట్ లేట్ అవ్వడానికి కారకులయ్యారు. ఇంతలో దురదృష్ట దురదృష్టవశాత్తు మా గవర్నమెంటు ఓడిపోవడం జరిగింది. ఈ సైకో రెడ్డి వచ్చాడు. రెండు వేల ఏడు వందల ఎకరాలు భూసేకరణ చేసినటువంటి భూమిలో మరి వాళ్ళ తాలూకా నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ దుష్ట శక్తుల కోసం, వ్యాపారవేత్తల కోసం ఐదు వందల ఎకరాలు తీసి పక్కన పెట్టడం జరిగింది. రెండు వేల రెండు వందల ఎకరాల్లో మాత్రమే ఈరోజు ఎయిర్పోర్టు నిర్మాణాలు జరుగుతున్నాయి. అయితే
ఎవరో.
మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ ఐదు వందల ఎకరాలు ఏమైందో ఎంక్వైరీ చేయడం జరిగింది. ఐదు వందల ఎకరాలు కూడా ఇంకా ఎవరి చేతుల్లోకి వెళ్ళలేదు కాబట్టి ఐదు వందల ఎకరాలు కూడా బాబు గారు దాన్ని ఒక మంచి పనికే వినియోగిస్తారు. అవసరమైతే ఇప్పుడు తక్కువ రన్వేలు వేస్తున్నారు, అవసరమైతే ఐదు వందల ఎకరాలు కూడా రన్వేలు పెంచుకోవడానికి కూడా ఉంచుతారని నమ్మకం మాకు ఉంది. మరి అంతేకాకుండా గతంలో ఈ రెండు వేల ఏడు వందల ఎకరాల్లో చిరైతులకు డబ్బులు వేయడం జరిగింది, డీ పట్టాలు కూడా డబ్బులు వేయడం జరిగింది. ఇకపోతే నాలుగు వందల ఇరవై ఎకరాలు అసైన్ ల్యాండ్స్ ఉండేవి. వాటికే వంద సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాల నుండి సాగు చేసుకున్నటువంటి ఈ ఎయిర్పోర్ట్ నిర్వాసితులు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ చేతుల్లో ఉండేవి. అమాయక ప్రజలు కాబట్టి దీనికి ఒక డీ పట్టా ఉండాలి, లేదంటే ఇది ఎప్పుడైనా పోతుందని తెలియక మనం సాగు చేస్తున్న భూమి మన దగ్గరే ఉంటుందని చెప్పి అమాయకంగా ఆ రోజు ఎవరు పట్టాలు చేసుకోక నాలుగు వందల ఇరవై ఎకరాలు ఉండిపోయింది. అది అప్పుడే బాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళకు కూడా డబ్బులు వేద్దాం, ఈ జిరాయితీలు డీ పట్టాలు అంత డబ్బులు కాకపోయినా వాళ్ళు మొదటి నుంచి దాని మీద జీవనోపాధి చేస్తున్నారు కాబట్టి నాలుగు వందల ఇరవై ఎకరాలు కూడా డబ్బులు వేద్దామని చెప్పి ఆలోచన చేశారు. దానికి కూడా మా గవర్నమెంటు పడిపోకముందు పది కోట్ల రూపాయలు వేయడం కూడా జరిగింది. దాన్ని ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకి కాకుండా, ఎందుకంటే అది రికార్డుల్లో ఈ సాగులో ఉన్న వాళ్ళ పేర్లు ఉండవు కాబట్టి వీళ్ళ తాలూకా వైకాపా నాయకుల తాలూకా బినామీ పేర్లే అక్కడ ప్రవేశపెట్టి నిజమైనటువంటి రైతులకు డబ్బులు వేయకుండా దాంట్లో ఇంచుమించు సగం డబ్బులు వేసుకోవడం జరిగింది. మిగతా ఉన్నవారికి కూడా న్యాయం చేయాలని నిన్న మా కేంద్ర మంత్రివర్యులకి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వీరికి వీళ్ళకి న్యాయం చేస్తూ గతంలో ఎవరైతే వైకాపా నాయకులు ఈ డబ్బులు తినేశారో వాళ్ళు కూడా పైకి తీసుకొస్తామని చెప్పి. కాబట్టి మనందరం ఆలోచించవలసిన విషయం ఏంటంటే, మా నాగార్జున గారు చెప్పినట్టు చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణం అంటే ఎంత ఇష్టమో, ముఖ్యమంత్రి అయిన వెంటనే ఉత్తరాంధ్రకు వస్తున్నారు, ఉత్తరాంధ్రలో మొట్టమొదట ఎయిర్పోర్ట్లోకే వస్తున్నారు. కాబట్టి ఇక బాబు గారు పనులు పరిగెత్తిస్తారు. తొందరలోనే రెండు వేల ఇరవై ఆరులో ఖచ్చితంగా విమానాశ్రయం ఓపెనింగ్ జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అక్కడున్న వారికే కాకుండా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి ఎయిర్పోర్ట్ నిర్మాణం పూర్తయిన వెంటనే మన ఏరియా కాకుండా పక్కన ఉన్నటువంటి రాష్ట్రాలకు కూడా ఎంతో మేలు జరుగుతుందని చెప్పి మీ మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.